ఈ వార్తలు సమర్పించిన వారు తాపేశ్వరం వారి new Bhaktanjaneya sweets and bakery, Eluru road, Saibaba స్తూపం దగ్గర, Jangareddygudem. Proprietor Gubbal Rambabu. Phone number double nine five one six zero four nine double six eight nine eight double five seven one double six five.
చంద్రబాబు నాయుడుని ముఖ్యమంత్రి చేయటమే మా ప్రధాన ధ్యేయమని ఏలూరు జిల్లా చింతలపూడి మండలం రేచర్ల గ్రామ పంచాయతీ కొమ్ముగూడెం టీడీపీ నాయకులు వేగుంట గోపి తెలిపారు. ఈ సందర్భంగా ఆయన సీకే ట్వంటీ నైన్ న్యూస్తో మాట్లాడారు.
అండి, మాది కొమ్ముగూడెం, రేచర్ల పంచాయతీ, చింతలపూడి మండలం అండి, చింతలపూడి కాన్స్టిట్యూషన్. మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తనండి నేను. ఇక్కడ మాది మా రేచర్ల పంచాయతీ వచ్చి సుమారు ఒక నాలుగు వేల ఓటు వరకు ఉందండి.
ఆయన మళ్ళీ
కాకపోతే మెజార్టీ ఓటింగ్ అనేది ఈసారి రెండు వేల ఇరవై నాలుగు జనరల్ ఎలక్షన్కి వచ్చేసి టీడీపీకి ఎక్కువ వస్తుందండి. వ్యతి వైసీపీ మీద అంత వ్యతిరేకత ఉన్నదండి జనంలో. అది ఓకే. మా చింతలపూడి నియోజకవర్గంలో పార్టీ ఎవరికి బీఫామ్ ఇచ్చి వస్తే ఆ క్యాండిడేట్ని భారీ మెజార్టీతో గెలిపించే బాధ్యత మేము తీసుకుంటామండి కార్యకర్తలు. అట్లాగే చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి రెండు వేల ఇరవై నాలుగులో చూడాలండి, చూస్తాం కాడ భారీ మెజార్టీతో భారీ సీట్లు వస్తాయండి. సరే, అదే మటుకు తథ్యం.